నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. గౌరవ Allahabad high court single judge justice Neeraj Tiwari ఒక క్లయింటు అటు జడ్జెస్కి మీద ఇటు న్యాయవాదుల మీద బేస్లెస్ ఎలిగేషన్స్తో అభియోగాలు మోపి ఇట్లా తినేశారు, అన్యాయం చేశారు అని చెప్పేసి కేసు ఫైల్ చేస్తే ఆ క్లయింట్ కాస్ట్లు కట్టాలి, ఇట్లా బురదల్లే కార్యక్రమం పెట్టాడు కాబట్టి 1,00,000 రూపాయలు కాస్ట్లు కట్టాలి అని చెప్పేసి ఇట్లా డిస్మిస్ చేస్తూ ఈ విధంగా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇందులో అతని వయసు 77 సంవత్సరాలు. అతను ఒక హైకోర్టులో రిట్ ఫైల్ చేసి అడ్వకేట్స్ మీద, జడ్జెస్ మీద బేస్లెస్ ఎలిగేషన్స్తో ఈ విధంగా కేసు ఫైల్ చేస్తే సదరు జడ్జి గారు అది డిస్మిస్ చేస్తూ జైలుకి పంపించట్లేదు, ఎందుకంటే నీ ఏజ్ 77 ఏళ్ళు కాబట్టి జైలుకి పంపించకుండా కేవలం 1,00,000 రూపాయలు కాస్ట్లు కట్టాలి, అది కూడా లీగల్ సర్వీసెస్ అథారిటీకి అని చెప్పేసి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దీన్ని బట్టి మనం చెప్పేది ఏంటంటే, మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఎవరైనా సరే ఇట్లాంటి ఎలిగేషన్స్తో న్యాయస్థానాల మీద, జడ్జెస్ మీద, అది కాకుండా అడ్వకేట్స్ మీద అభియోగాలు చేసి ఇటువంటివి చేస్తే పర్యవసానాలు ఇదే విధంగా ఉంటాయి. జైలుకు కూడా పోయే అవకాశాలు ఉంటాయి, జైలుకి కూడా పంపించే అవకాశాలు ఉంటాయి, జైలు శిక్ష కూడా విధించే అవకాశాలు ఉంటాయి, అప్పుడప్పుడు కాస్ట్లు కూడా ఇంపోజ్ చేసే అవకాశాలు ఉంటాయి. కేవలం ఇతని వయసు 77 ఏళ్ళు కాబట్టి అతనిని జైలు పంపించకుండా ఖర్చులు కట్టాలి, నష్టపరిహారం చెల్లించాలి అని చెప్పేసి ఆదేశం ఇవ్వడం జరిగింది. కాబట్టి ఎవరైనా సరే క్లయింటు ఇటువంటి ఎలిగేషన్స్ పెడితే 10 సార్లు ఆలోచించాలి, ఏమవుతుంది కాన్సిక్వెన్సెస్ అని. ఇట్లాంటి ఎలిగేషన్ పెట్టి న్యాయస్థానాల మీద కేసులు వేస్తే ఇట్లానే ఉంటుంది అని చెప్పడానికి ఇది ఒక చక్కటి ఉదాహరణ. Thank you.